Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు నేను మెహదీపట్నం నుంచి బేగం బజార్ వెళ్తున్నాను. అక్కడి నుంచి charminar వెళ్తా. ఇప్పుడు మనం మెహదీపట్నం నుంచి బేగం బజార్ వెళ్ళే రోడ్లో ఉన్నాం. ఆసిఫ్ నగర్ రోడ్ అంటారు, ఈ రోడ్లో ఉన్నాం. ఈరోజు రంజాన్ కాబట్టి మొత్తం కంప్లీట్గా షాపులన్నీ బంద్ ఉన్నాయి. అసలు యాక్చువల్గా ఈ టూర్ ప్లాన్ ఏంటంటే, రంజాన్ రోజు old city ఎలా ఉంటుంది, షాపులన్నీ ఎలా ఉంటాయి, అసలు స్ట్రీట్స్ ఎలా ఉంటాయి అని చెప్పి బయలుదేరాను. ఇప్పుడు మనం గోషామహల్ ఏరియాలో ఉన్నాం. ఈ బజార్ని జుమ్మేరాత్ బజార్ అంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది మహారాణా ప్రతాప్ విగ్రహం. ఈ విగ్రహం దగ్గర నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే బేగం బజార్ వస్తుంది. ఈ విగ్రహంకి ముందల ఒక రైట్ ఉంటుంది, ఆ రైట్లో ఈ బ్రిడ్జ్ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని పీజియన్ స్పాట్ అంటారు. ఇక్కడ చాలా పావురాలు ఉంటాయి. మార్నింగ్ సన్ రైజ్ టైంలో అయితే ఈ ప్లేస్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఒక అద్భుతం అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి ఎర్లీ మార్నింగ్ షూట్ చేశాను ఈ charminar ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. కొన్ని లక్షల్లో ఉంటాయి అన్నమాట ఇక్కడ పావురాలు. చాలామంది వీటికి ఫుడ్ పెడుతూ ఉంటారు. చూడటానికి మాత్రం చాలా చాలా ఒక అద్భుతంలా ఉంటుంది. ముసలం జంగ్ బ్రిడ్జ్ అంటారు ఈ బ్రిడ్జిని. మీరు గూగుల్లో కూడా ఎతకొచ్చు. తర్వాత నేను బేగం బజార్కి వచ్చాను. ఈ బేగం బజారు మిగతా రోజుల్లో అయితే చాలా చాలా బిజీగా ఉంటుంది, నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. hyderabad లో ఉన్న బాగా రద్దీ బిజియెస్ట్ ప్లేస్ అంటే ఇదన్నమాట. అంత బిజీగా ఉంటుంది. కొన్ని కోట్లలో బిజినెస్ జరుగుతుంది ఇక్కడ. హోల్సేల్ మార్కెట్ ఇది. ఈ రోజైతే కంప్లీట్గా ఖాళీగా ఉంది. లాక్డౌన్లో ఉండేది ఇలాగా, మళ్ళీ ఇప్పుడు ఉంది.
ఇంకా ఈ ప్లేస్ వచ్చి కార్స్కి స్పేర్ పార్ట్స్ కొనే ప్లేస్ అనమాట. సెకండ్ హ్యాండ్ స్పేర్ పార్ట్స్ కానీ అలాంటి దొరికే ప్లేస్ అనమాట. మిగతా రోజుల్లో వెళ్తే ఎలా ఉంటుందంటే అసలు మొత్తం ఏదో మన రెండు రాష్ట్రాలకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి అన్నంత బిజీగా ఉంటుంది. అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఎందుకంటే కొన్ని ప్రొడక్షన్ ఆపేసిన తర్వాత కార్లకి టైం అయిపోయిన తర్వాత ఆ స్పేర్ పార్ట్స్ అంటే ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. అందుకని చాలా బిజీగా ఉంటుంది. ఈ రోజైతే మొత్తం షట్టర్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. అన్ని కారు స్పేర్ పార్ట్స్ ఈ ఇక్కడే ఈ చిన్న మొత్తం మొత్తం షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి. బేగం బజార్ చూడటం అయిపోయిన తర్వాత నేను అక్కడి నుంచి charminar బయలుదేరాను. ఇప్పుడు మనం నయాపూల్ బ్రిడ్జి మీద ఉన్నాం. అఫ్జల్గంజ్ నుంచి charminar వెళ్ళాలంటే మనం ఈ బ్రిడ్జిని దాటాలి. ఈ బ్రిడ్జి మూసీ నది మీద ఉంటుంది. ఇప్పుడు మనం మదీనా సర్కిల్కి వచ్చాం. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉంది, టూరిస్టులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. షాపులు అయితే మొత్తం క్లోజ్ ఉన్నాయి. ఇంకా మిగతా రోజులు ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఏరియా ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎందుకంటే చాలా వీడియోలు చూసి ఉంటారు చూడని వాళ్ళు కూడా. నడవడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట, అంత రష్ ఉంటుంది ఈ ఏరియా. ఈరోజు కంప్లీట్గా బంద్ ఉంది. వచ్చేసాం మనం charminar దగ్గరికి వచ్చేసాం. మనం charminar చూడటానికి వెళ్ళినప్పుడు ఇక్కడ వెహికల్ పార్కింగ్ చాలా ప్రాబ్లం ఉంటుంది. ఎక్కడ అసలు ఫుల్ రష్ ఉంటుంది కాబట్టి ఈ వెహికల్ ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలియదు. మనం ఎంక్వైరీ అడుక్కుంటూ వెళ్ళామంటే అక్కడ ప్రైవేట్ పార్కింగ్ ఉంటుంది, అక్కడ పెట్టొచ్చు అనమాట, ఇబ్బంది లేదు. హండ్రెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటారు, అక్కడ పార్క్ చేసి మనం చూడటానికి వెళ్ళొచ్చు. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ ఒకవేళ charminar చూడటానికి వెళ్తే charminar దగ్గర వరకు కూడా మన వెహికల్ తీసుకెళ్ళొచ్చు అనమాట. ఆ రూట్ ఇప్పుడు నేను చెప్తాను మీకు, చూడండి. అక్కడ వాటర్ ఫౌంటైన్ దగ్గర రైట్ తీసుకుంటే మనం ఈ గడియార స్తంభం దగ్గరకు వస్తాం. అడ్రస్ కన్ఫ్యూజ్ ఉంటే గూగుల్లో మీరు క్లాక్ టవర్ అని సెర్చ్ చేస్తే ఈ రూట్ తెలిసిపోద్ది. ఈ రూట్లోకి వచ్చిన తర్వాత స్ట్రైట్గా వస్తే మనకి లాడ్ బజార్ వస్తుంది. ఇంకా లాడ్ బజార్ వచ్చామంటే charminar వచ్చినట్టు అనమాట.
ఇంకా ఈ ఏరియానైతే బండి వేసుకొని రావటం కదా, నడుచుకుంటూ వచ్చే ప్లేస్ కూడా ఉండదు. ఇవాళ చూడండి మొత్తం ఖాళీ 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 ఖాళీ. ఈ రోజైతే లాడ్ బజార్ మొత్తం ఖాళీగా ఉంది, కానీ మిగతా రోజులైతే చాలా బిజీగా ఉంటుంది. మిగతా రోజుల్లో ఈ బజార్లోకి బైక్స్ కూడా అలౌ చేయరు, అంత బిజీగా ఉంటుంది. ఓన్లీ వాకింగ్ అనమాట. మనం మార్నింగ్ నైన్ లోపు అయితే ఇక్కడ వరకు వచ్చి వెహికల్ ఆపుకొని charminar ను చూసి వెళ్ళొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న క్యూ లైన్ మొత్తం కూడా charminar ఎక్కడానికి టికెట్ కొనుక్కుంటున్నారనమాట. అలా కాకుండా అక్కడ స్కానర్ ఉంది, అక్కడ స్కాన్ చేసామంటే గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ ఒక twenty rupees per head pay చేస్తే మనం ఆ క్యూ లైన్లో నిలబడే బాధ తప్పుద్ది, చాలా ఫాస్ట్గా charminar ఎక్కొచ్చు అనమాట. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా ఒక చిన్న బ్యాగ్ కూడా ఎలవ్ చేయరు charminar ఎక్కేటప్పుడు. మనం పక్కనే లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఒక్కోసారి అది ఫోర్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు, ఫైవ్ ఓ క్లాక్ వరకు charminar ఎక్కొచ్చు. అప్పుడు ప్రాబ్లం అయ్యిద్ది అనమాట. అందుకని మీ దగ్గర లగేజ్ ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ ఏదైనా ఉంటే కూడా ముందే ప్లాన్ చేసుకోండి.
एग्जिट भी इधर से
ఫైనల్గా ఎంట్రన్స్లోకి వచ్చేసాం. మెట్లు భలే ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న దారి ఉంది,
एक एक उधर एक एक व्यू दिख रहा।
ఇవన్నీ క్లోజ్ చేశారు. ఒక దారి. మనం charminar ఎక్కి చూస్తే నాలుగు వైపు నాలుగు రోడ్లు కనిపిస్తాయి కదా, అందులో ఒక రోడ్డు ఇది.
ఈ విజువల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనం charminar ని బయట నుంచి చూసినప్పుడు నాలుగు మినార్లతో చతురస్రాకారంలో ఉంటుంది. లోపల మాత్రం రౌండ్గా ఉంది. చాలా డిజైన్డ్గా ఎక్సలెంట్ ఆర్కిటెక్చర్ అనమాట. చాలా చాలా బాగుంది. సెకండ్. మనం charminar ఎక్కి చూస్తే మనకు రెండో వైపు కనిపించే లాడ్ బజార్ అనమాట ఇది ఇప్పుడు మీరు చూస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మక్కా మసీద్ ఆపోజిట్ ఉన్న బజార్ అనమాట. చాలా రష్గా ఉంటుంది. అసలు బిజినెస్ అంతా ఇక్కడే జరుగుతుంటుంది. charminar shopping అంటే ఈ బజార్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది నాలుగో బజార్ అనమాట. లాడ్ బజార్కి ఆపోజిట్ ఉంటుందన్నమాట ఈ బజారు. మొత్తం నాలుగు బజార్లని చూడొచ్చు మనం charminar ఎక్కితే. అలాగే నాలుగు మినార్ల నుంచి charminar ఎక్కడానికి మెట్లు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు రెండు మినార్లే వాడుతున్నారు. ఒక మినార్లో నుంచి మనం ఎక్కుతాం, అలాగే ఇంకొక మినార్ నుంచి దిగుతాం అనమాట. ఇప్పుడు భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ వెనకున్న మినార్ నుంచి మనం కిందకు దిగుతున్నాం అనమాట. పైకి కూడా బాగా కట్టేశారు.
పదిహేను వందల తొంభై ఒకటిలో కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా ఈ charminar ని కట్టించారు. గోల్కొండ కోట నుంచి charminar వరకు సొరంగ మార్గం ఉందని చెప్తారు. ఎందుకంటే ఏదైనా యుద్ధం జరిగినప్పుడు రాజకుటుంబీకులు అక్కడి నుంచి సొరంగం గుండా ఇక్కడికి వరకు వచ్చి తప్పించుకునే వీలుగా ఆ సొరంగం ఉందంట. కానీ ఇప్పటివరకు కనుగొనబడలేదు. charminar ఎక్కి దిగిన తర్వాత పక్కనే భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శించుకొని అక్కడ ఇంకా షాపింగ్, చిన్న చిన్న షాపింగ్ ఉంటుంది కదా. charminar అంటేనే ఫుడ్డు షాపింగ్ బాగా ఫేమస్ కదా.
Twenty thirty fifty phone गिर जाता था।
ఇది ఫ్రెండ్స్ రంజాన్ రోజు old city ఇలా ఉంది. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.